క్యాప్ కట్టుకో, అది కట్టుకో.
ఉంది. మా ఆయన్ని తీసుకురావడానికి రైల్వే స్టేషన్కి వెళ్తున్నా. మా డాడీ చూడండి, నాకు జర్కిన్ వేసుకోవడం రాదని. ఇంకా బయలుదేరుతున్నా. తాళాలు ఏవి? బండి తాళాలు
నువ్వే పెట్టుకున్నావు, ఏడ పెట్టుకున్నావు?
ఏమన్నా? బండి తాళాలు తీసుకొని రైల్వే స్టేషన్కి మా ఆయన తీసుకురావడానికి. వాన దంచి కొడతా ఉంది. వాన చూడండి, జోరుగా వాన పడుతుంది. వాన వరదలా పారుతా ఉంది. వాన మామూలుగా దంచట్లా జరుగుతుంది. రైల్వే స్టేషన్కి వచ్చా. వానకి గుంటూరు నుంచి వచ్చే ట్రైన్ వచ్చిందా? గుంటూరు నుంచి వచ్చే ట్రైన్ వచ్చిందా? వానలో తడుచుకుంటా వచ్చా. ఇది విజయవాడ నుంచి వచ్చింది ట్రైను. గుంటూరు ట్రైన్ ఇంకా రాలేదు. ఆ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది. మా ఆయన దిగంగానే గొడుగు వేయాలని వచ్చా తొందర ఆ ప్లాట్ఫామ్ మీదకి. ఈ ట్రైన్ వెళ్ళిపోతుంది. గుంటూరు నుంచి వచ్చే ట్రైన్ ఆ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది. ఓ చిన్నగా ట్రైన్ వాన కుమ్ముతా ఉంది బయట. ఫాస్ట్గా వచ్చే ఆయాసం వస్తుంది.
First floor, पहली मंजिल।
Ground floor. Voice welcome to Omega Elevator.
వాన చూడండి దంచి కొడుతుంది. ఇక్కడ పైన రైల్వే వర్క్స్ జరుగుతున్నాయి ఇక్కడ రైల్వే స్టేషన్. మా ఆయన వస్తున్నాడని తెలిసి గోరింటాకు కడుక్కొని పరిగెట్టుకుంటూ వచ్చా. మిమ్మల్ని ఏం పిలవలేదులే. గోరింటాకు పెట్టుకున్నా ఇప్పుడు దాకా, మా ఆయన వస్తున్నాడని తెలిసి గోరింటాకు కడుక్కొని వచ్చా. మీకు చెప్పట్లే, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో చెప్తున్నా. ఈ ఈ వాన ఏంటి బాబు, ఈ వాన ఏంటి ఇట్ట పడుతుంది?
ఏమా ఏం చేయాలి ఏ మీ ఆయన వస్తారా
కాదు, గోరింటాకు పెట్టుకున్నా రెండు గంటలైంది. ట్రైన్కి ఆయన వస్తున్నాడు, వానకు తడుస్తాడని గోరింటాకు కడుక్కొని వచ్చా. పండిందా?
ఇంకా బాగుంటుంది.
ఏమంటే అంటే మీరు నంద్యాల సైడ్ వాళ్ళ ఉన్నారే, ఆళ్లగడ్డ నంద్యాల వాళ్ళేనా? చూడు, నంద్యాల వాళ్ళని వైజాగ్ శ్రీకాకుళం వాళ్ళని ఏడున్నా కనుక్కోవచ్చు. మీ భాష మాది అటు సైడే, నంద్యాల కల్లే. శ్రీకాకుళం వాళ్ళని నంద్యాల వాళ్ళని ఎక్కడున్నా కనుక్కోవచ్చు. ముందే మా ఊరు గిద్దలూరు తెలుసా? గిద్దలూరు. కోయలకుంట్ల అంటే రేవునూరు, మా ఇంటి దేవుడు ఉన్నాడు రేవునూరు. మేము రేవునూరు వస్తాం.
కోయిలకుంట్ల మాకు దగ్గర, మాకు పక్కనే.
ఆహా, ఈ వాన ఆగేటట్లేదు, ఇట్ట మామూలుగా పడట్లా.
నేను టాంచి పడుతుంది.
అయిందాక ఇప్పుడు ఎక్కువైంది, గంట నుంచి పడుతుందిలే కానీ సన్నగా.
నిన్న టాంచి మా ఊళ్ళో దేవత
మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నవరం
అన్నవరం పోతున్నారా? క్షేమంగా పోయి రండి. ఈ ట్రైన్ ఎన్నింటికి వెళ్తుంది అన్నవరానికి? ఇప్పుడే ఫస్ట్ టైమా? విజయవాడ నుంచి పొద్దున్న ఆరింటికి ఒకటి ఉంది, అది తొమ్మిది కల్లా తీసుకెళ్తుంది.
ఉరుముతుంది, ఇంకా ఫోన్ ఆఫ్ చేస్తా, ఉరుముతుంది. ఎదురు చూడగా ఎదురు చూడగా ఇది పది నిమిషాలకు వస్తుంది. నేను వచ్చేస్తుంది అని ఫాస్ట్గా గోరింటాకు అడిగి వచ్చా. ఈ వానకు పది నిమిషాల నుంచి చూస్తానే ఉన్నా. ట్రైన్ వచ్చిందా?
ట్రైన్ ఖాళీగా ఉంది, అన్నీ ఖాళీగానే ఉన్నాయి.
ఈ ట్రైన్కి ఎవరు ఎక్కరు, సాయంత్రం ఇంటికి వెళ్ళే వాళ్ళు ఉద్యోగం చేసి ఎద్దుల బండి. నువ్వు ఓపెన్ అట్లా ఇదిగో కొడుకేసుకో, ఓపెన్ చేయి.
చేస్తాం.
మధ్యలో అని చెప్పావే.
నాకే ఏమో అర్థం కాదు ఈ బండి. రా సైడు.
మన నేను పది నిమిషాల నుంచి వెయిట్ చేసా. ఎలా ఉన్నావు కలా? లిఫ్ట్లో తీసుకెళ్తారా?
శంకరు అది ఉన్నారు.
ఎవరు?
ఇంకా
welcome Giddalur. Giddalur అంటున్నా ఏంది welcome.
ఏంది వచ్చేది నాకు వచ్చిందా?
ఏంటి కలా కవర్ తెచ్చావు?
ఏం లేవు, ఏం బ్యాగ్ ఏమో నువ్వు తెచ్చుకొచ్చివి
కవర్ నిండా మామకి స్వీట్లు తెచ్చావేమో అనుకున్నానే.
సార్ అంటే ఇది
హాట్లు స్వీట్లు.
వాటర్ తెచ్చిన, ఫ్రూట్స్ తెచ్చిన.
ఫ్రూట్స్ అమ్మో చాలా తెచ్చావే, రెండు మొయ్యలేమో ఇయ్యి. ఏదో ట్రైన్ వెళ్తుంది, గిద్దలూరు వెళ్ళిపోదామా?
పోతుంది
వెళ్దాం కదా.
పంపా.
పల్నాడు సింహాద్రి ఎక్స్ప్రెస్
రిటర్న్ పోతుందేమో బెంగళూరుకి.
ఒకటిన్నరకి వెళ్ళే బండి ఏమో. ఎంత పొడవు ఉందో చూడు,
అటు పాము వచ్చినట్టు అక్కడి నుంచి దూరం ఉంది, వెరైటీ ఉంది. మొత్తం కింద పడి వెళ్ళిపోతుంది. ఆడ పైకి అలాగా.
అటు చూడండి ఎంత పొడవు ఉందో. నిన్ను నేను మెట్లు దిగిపించాను.
పర్వాలేదు.
ఏంటి నువ్వు నువ్వు వస్తావా? ఆనంద్ తీసుకొచ్చినట్టున్నావు. కింద ఏమన్నా కరెంటు చూడు, గొడవ ఓపెన్ చేసుకో. అది ఎక్స్ప్రెస్
మాకు
ఇస్తారా? ఫాస్ట్ ఫాస్ట్, వాన దంచి కొడుతుందా?
ఉందా ఇట్లాంటి ఇంకోటి
దొబ్బేస్తావా?
చెప్పడం కాదు, వస్తా కూడా పోనీకి
తల వరకు కట్టుకునేది ఉంది.
ఎవరైనా తడిచిపోవాల్సిందంతే ఇప్పుడు. ఇంకా
కళ నన్ను మిస్ అయ్యావా? మిస్ అవ్వలేదా?
వీడియోలో వీడియోలో
ఇదిగో నరసింహస్వామికి దండం పెట్టుకో. వాన దంచి కొడుతుంది. నువ్వు వస్తావు, వానం తెచ్చినట్టు నువ్వు పొద్దు నుంచి లే.
నీ రోజు పడుతుంది.
ఏం పడలా మాకు. ఇదిగో మన స్కూటీ.
నా స్కూటీ అంటే భయం లేదు, స్కూటీ
స్కూటీ అంటే భయం లేస్తుందా? నేను డ్రైవ్ చేస్తా, కూర్చో.
వద్దులే, నా భయం ఎవరి మీద నమ్మకం లేదు. అనలే రాలేదు.
ఉండు ఉండు ఉండు.
హెల్మెట్ ఉందిలే,
ఆహా, అలాంటిది తలకు కట్ తలకు పెట్టుకునేది ఉంది,
హెల్మెట్ పెట్టుకుంటే సరిపోతుంది. హెల్మెట్ ఉంది కదా, మొత్తం పడుకుంటుంది.
అది పెట్టుకోకలా. ఇది పెట్టుకో, ఇది అదే పెట్టే స్టార్ట్ చేయి. గొడుగు పట్టుకోవాలా?
కట్టుకుంటే బాగుంది. అది ఇద్దరు సుఖ పగులుతుంది.
నువ్వు తడచకూడదనే నేను గొడుగు తెచ్చింది.
ఇంకా కప్పుకుంటే
Okay, right right.
ఎవరు అడ్డంగా పెడతా దానికి.
రైల్వే స్టేషన్ అంతా కడుతున్నారు.
ఎట్లా పోవాలి? అటు పక్క పోవాలన్నా?
లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. ఓకే,
ఇట్లా బాగుంది బాగున్నా
రైట్. నీకు ఎటు సైడ్ వెళ్ళాలో కూడా తెలీదా?
బాగాలేదు, గుంతలు ఉంది అది.
బ్రేకులు బాగా చేయించాలి. Bus stand. ఏంటి ఈ వానకి ఏడ యాపిల్స్ ఉంటాయి?
ఇదేమో స్వీట్, ఇదేమో
అటుకాయలు తీసుకో. అరటికాయలు
దిగాలని తింటారు. అక్కడ ఉన్నావా?
ఉంటాయి కానీ వానకి ఎవరు బయట ఉంటారబ్బా. ఇగో ఎదురుగా యాపిల్స్.
ఏడ?
ఆ రూట్ నువ్వు ముందు రోడ్డు చూసి రోడ్డు క్రాస్ చేయి. ఎదురుగా వచ్చి ఇల్లమ్మటే వందకు ఐదు ఇస్తున్నారు, నువ్వు మూడు అంటవే. లేదు ఐదు.
దిగు దిగండి దిగు. ఇది నాకేం కదా ఇది.
ఇంజిన్ ఆఫ్ చేయి, స్టాండ్ వేసే, సైడ్ స్టాండ్. ఆటోలో అందరు ఆటోలో వస్తున్నారు.
ఇదిగో గొడుగేసుకో.
ఉండు, ఇది చెప్తుంది.
సైడ్ లాకేం కాదులే. అది ఇంకొకసారి తిప్పు.
ఇదేముంది?
ఇంకా రా, ఆరేసి పెడదాం మళ్ళీ చల్లగా.
ఇది
ఇప్పుడే వద్దులే,
ఇది పెట్టాల్సింది పాపం పైన.
తీసి.
వస్తాను.
టిక్ అని సౌండ్ వస్తుంది, అటు సైడ్ తిప్పాలి.
పెట్టామా వద్దా? ఆడినా కూడా.
పెట్టే. ఆకలేస్తుంది రాకల, మూడు అవుతుంది. నీకోసం అన్నం కూడా తినలా. బాగున్నావులే, ఇప్పుడేం పెళ్లి చూపులైంది. గొడుగు పట్టుకో.
ఏందమ్మా ఇంత లేట్ అయిందమ్మా?
ట్రైన్ లేట్ అయింది, ట్రైన్ అడుగు.
బండి లేట్ అయింది.
జగ్గా అదే మా ఆయన్ని తీసుకొచ్చేటికి నా పని అయిపోయింది. తడిచి.
అదే అది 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 మంచం.
వస్తున్నా వస్తున్నా.
నీ తెలుసుకుంటే ట్రాలీ
ఇంకో టవల్.
అదేం కాదు, ఏం కాదు,
లుంగి లుంగి.
అదేం వద్దు వద్దు.
తులసి గూట్లో ఇట్లా తెల్ల ఆపే సెల్లు.